హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ చేయండి. నా వీడియో చివరి దాకా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. అయితే ఈరోజు మా అబ్బాయి ఒక బాక్స్ ఆర్డర్ పెట్టిండు, ఈరోజు వచ్చిందన్నమాట. అంటే మేము ఎప్పుడు ఊర్లో పంటి పోతాం కదా సమ్మక్క జాతరకు, అట్లా ఒక 3-4 రోజులు ఉంటాం అన్నట్టు. అంటే ఇది ఐస్ బాక్స్ అట. ఏమన్నా థమ్స్అప్ కానీ కూల్ డ్రింక్స్ ఇందులో ఐస్ వేసుకొని అందులో వాటర్ బాటిల్ అయినా వేస్తే చల్లగా ఉంటుంది మమ్మీ, మంచిగా ఉంటుంది. మనము ఊరికే కొనుకొచ్చుడికి డబ్బులు అవుతున్నాయి, ఎక్కువ డబ్బులు అవుతున్నాయి అని ఇది తీసుకున్నాడు అన్నమాట. బాగుందా అండి? పెద్దగా ఉందండి, మంచిగానే పెద్దగా ఉంది. మీకు చూపిస్తానని వీడియో తీసినానండి. మా అబ్బాయి అన్నీ తీసుకోవాలంటాడు, అన్నీ ఉండాలి మమ్మీ అని అన్నీ తీసుకుంటాడండి. అందుకే మా ఇంట్లో ఇంత సామాను ఉన్నది. అయితే ఈరోజు సండే స్పెషల్ ఏంటిదంటే మటన్ కర్రీ వండుతున్నానండి. చాలా సులువుగా సింపుల్గా వండేస్తున్నా. నేను కట్టుకున్న చీర సవిత వాళ్ళ ఇంట్లో శుక్రవారం పూజ చేసింది, అయితే ఆమె పెట్టింది అన్నమాట నాకు. నేను ఉల్లిగడ్డ, కొత్తిమీర, కళ్యమాకు పేస్ట్ పట్టినానండి, బాగుంటుంది. అంటే నూనె లేంచలేను, పచ్చిదే పట్టిన. ఈ నూనె వేడెక్కిన తర్వాత అందులో నూనెలో వేసిన అన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు నూనెలా కలుపుతూ ఉండాలి. కొద్దిగా బిర్యానాకు, అల్లం ఎల్లిగడ్డ, సరిపడా లవణము, పసుపు, ఈజీగా వండేయచ్చండి, సూపర్ అవుతుంది.
బాగుందా అండి నేను కట్టుకున్న చీర? పాపం వాళ్ళ ఇంట్లో నేను శుక్రవారం పూజలు చేస్తానండి. అయితే ఎవరింట్లో చేసినా కానీ నాకు చీరలు పెడతారండి. మా అబ్బాయి 1 కేజీ మటన్ తెచ్చిండు. మటన్కు సరిపడా ఉల్లిగడ్డ పేస్టు, అందులోనే ఉల్లిగడ్డల అది కొత్తిమీర, కళ్యామాకు వేసి మిక్సీ పట్టేసిన. అంటే కొంచెం కూర కూడా చిక్కగా అవుతుంది అన్నమాట. నేనైతే ఈ విధంగా వండుతానండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది కూడా. ఇక అసలు ఒక చుక్క కూడా నీళ్ళు పోయలేను. చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడికించిన. చూడండి, నీళ్ళు ఊరింది చూడు, నీళ్ళు ఊరినాయి. కుక్కర్లో వేస్తారు, నేను అసలే కుక్కర్లో వండ. సరిపడా కారము. కుక్కర్లో నేను ఏది వండనండి. నాకు 2 రకాల కుక్కర్లు ఉన్నాయి కానీ మా ఇంట్లో నేను అసలు కుక్కర్లో పప్పు వేయ, ఏమి వెయ్య. ఇప్పుడు కూడా నీళ్ళు పోయలేను. చూడండి, నూనె వేరింది. అంటే ముక్క ఉడికింది అన్నమాట. అంటే ముక్కకు మంచిగా కారం, ఉప్పు మంచిగా పట్టాలి కదండి. నీళ్ళు పోసినామనుకో అసలు ముక్కకు కారం అన్నది పట్టది, రుచి ఉండదు ముక్క. చాలా బాగుంటుందండి. కొన్ని సరిపడా వాటర్ పోసిన. తొందరగా ఈజీగా వండే వంటకం అంటే ఇలా. అంటే తక్కువ మసాలాలు వేసుకొని, కొందరికి మసాలాలు పడయి కదండి. నేను బయట మసాలాలు అసలే వాడనండి, ఇంట్లోనే రెడీ చేసుకుంటా మసాలా పొడి. ఈ కొత్తిమీర అయితే మా అబ్బాయి కట్టల కట్టలు తీసుకొస్తాడు, మస్తు వేస్తా కొత్తిమీర. మా అబ్బాయి పచ్చి కొత్తిమీర కూడా తింటాడు. ఇట్లా నూనె వేరితే కూర ఉడికింది అన్నట్టు, ముక్క ఉడికింది అన్నట్టు తెలిసిపోతుంది మనకు. పైకి వెళ్ళి ఇంత కొత్తిమీర, కుడక పొడి, మసాలా ఒక్క 5 నిమిషాలు పొయ్యి మీద చిన్న మంట మీద ఉంచి దించేస్తే అయిపోతుందండి.
ఇంట్లోనే వేసుకున్న మసాలా అది. నేను ఇంట్లోనే రెడీ చేస్తానండి. Mutton masala, chicken masala, egg masala ఇవన్నీ నేను అస్సలే వాడా. నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటా. అది కూడా నేను వీడియో తీసి పెడతానండి. బాయ్ అండి.